హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి బడ్జెట్లో ఒక రెండు కార్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఒక మిడిల్ ఫ్యామ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఈ రెండు కార్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ రెండు కార్లకు కూడా ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్లు అయితే ఉన్నాయండి. రెండు కార్స్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు కార్లు కూడా కారు ధర, కంటైనర్ ఛార్జెస్, కమిషను, అలాగే ఎన్ఓసి ఈ నాలుగు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్లో అయితే డెలివరీ అయితే ఇస్తానండి రెండు లక్షల యాభై వేల రూపాయలకి. ఒకటి తీయలేము, ఒకటి పెట్టలేము, అలా అయితే ఉన్నాయి ఈ రెండు కార్లు కూడా. రెండు కూడా షోరూమ్ పీసులు ఉన్నట్టు ఉన్నాయండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సింపుల్గా వీడియో అయితే అవజేస్తానండి. ముందుగా పోలో అండి, Volkswagen Polo Highline top end variant, రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్ కార్ అండి. ఈ కారు యాభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డిజి పెట్రోల్ కార్ అండి, petrol car, manual gears, first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే క్లచ్ క్లచ్ కానీ అలాగే కారు సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా ఈ కారుకి అయితే ఏం లేదండి. టైర్స్ నాలుగు చూసుకున్నట్లయితే తొంభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. హైలైన్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. మైలేజ్ పదిహేను నుంచి పదిహేడు రెండు కార్లు అయితే మైలేజ్ అయితే వస్తాయండి. అలాగే A C work, music system, power steering, power central locking అయితే ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి ఈ కారుకి. ఈ కారు ధర ఎన్ అలాగే ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు. హైదరాబాద్కి డెలివరీ ఇస్తాను. కంటైనర్ ఛార్జెస్, కమిషను, బండి రేటు, ఎన్ఓసి నాలుగు కలుపుకొని రెడ్ కలర్ కార్ అండి. స్కోడా ఫ్యాబియా అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఎలిగెన్స్ టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ కార్ అండి. ఈ కారు అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. రెండు కార్లకు కూడా షోరూమ్ ట్రాక్లు ఉన్నాయి. రెండు కార్ల షోరూమ్ ట్రాక్ కూడా మీకు పెడతా కావాలంటే. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే క్లచ్ స్మూత్గా ఉంది. అలాగే ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా ఈ కారుకి అయితే ఏం లేదండి. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు టైర్స్ తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతంగా అయితే ఉందండి. మైలేజ్ పదిహేను నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ టూ కీస్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ ఇది కూడా కంటైనర్ ఛార్జెస్, కమిషను, అలాగే బండి రేటు, అలాగే ఎన్ఓసి నాలుగు కలుపుకొని రెండు లక్షల యాభై వేల రూపాయలకి ఈ కార్లు రెండు కూడా నేను హైదరాబాద్లో మేడ్చల్లో డెలివరీ ఇస్తాను. కేవలం పెట్రోల్ కొట్టించుకొని పూజ చేయించుకొని నడుపుకోవడమే. రెండు కూడా ఒరిజినల్ పెయింట్స్ అయితే ఉన్నాయండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కార్లు అయితే నెంబర్ వన్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చుట్టూ కూడా అయితే చూపిస్తానండి, చూడొచ్చండి. కారు చాలా బాగుంది. సీట్ కవర్స్ కూడా ఈ కారుకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆ కారుకి కూడా దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. బ్లాక్ కలర్ ఒరిజినల్ పెయింట్తో ఉంది, రెడ్ కలర్ ఒరిజినల్ పెయింట్తో అయితే ఉందండి. రెండు కార్లకు కూడా ఎలై వీల్స్ అయితే ఉంటాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయండి కార్స్. తక్కువ బడ్జెట్లో చాలా మంది అడుగుతారు. అలాగే తక్కువ బడ్జెట్లో ఈ మార ఈ మధ్యన కార్లు అడుగుతారు కాబట్టి, పెట్రోల్ కార్లు కూడా అడుగుతారు కాబట్టి, ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి వీడియోస్ తీయటం అయితే జరుగుతుందండి. రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఒకసారి సింపుల్గా అయితే చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ముందు స్కోడా ఫ్యాబియా అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు.
మీకు సింగిల్ సింగిల్ వీడియో కావాలన్నా కూడా ఉంటుంది. ఫ్రంట్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ వంద శాతం అయితే ఉన్నాయి, నాలుగు కూడా. స్టెప్నీ టైర్ ముప్పై శాతం అయితే ఉంది, చూడొచ్చు. వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూపాయి కూడా పెట్టుబడి లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చూడొచ్చు. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క right side look, alloy wheels కూడా అయితే ఉంటాయి ఈ కారుకి, చూడొచ్చు. అలాగే Volkswagen Polo Highline top end variant, రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు సారీ పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్ కార్ అండి, చూడొచ్చు. యాభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి, చూడొచ్చండి. అలాగే సీట్ కవర్స్ చూడొచ్చండి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. టైర్స్ వందకి దాదాపు తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎటువంటి పెట్టుబడి లేదండి. రెండు లక్షల యాభై వేల రూపాయలకి రెండు కార్లు కూడా హైదరాబాద్ మేడ్చల్లో అయితే డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.